హాయ్, హలో, నమస్తే, welcome to today crazy topic. తల్లిని మించిన దైవం ఉన్నదా అన్నారో కవి. నిజమే, తల్లి ప్రేమ ఎన్ని యుగాలైనా మారదు, ఎన్ని తరాలైనా కూడా తరగదు. అంతటి మహత్తరమైనది మాతృమూర్తి ప్రేమ. ఈ విషయం అందరికీ తెలుసు. మరి కొత్తగా చెబుతున్నట్టుంది మీరు అని అలా చూడకండి. ఇది మనుషుల గురించి చెప్పా. అదే జంతువుల్లో అమ్మకు తన బిడ్డపై అంత ప్రేమ ఉంటుందా? అసలు బతికినంత కాలము తన పిల్లలను ప్రేమిస్తుందా అంటే ఆలోచించాలి కదా. సో ఇవాల్టి క్రేజీ టాపిక్లో ఏనుగు తల్లి ప్రేమ ఏ పాటిదో చూసేద్దాం మరి క్రేజీ క్రేజీగా. తల్లి ప్రేమ ఆకాశమంతా, అది మనుషులకైనా జంతువుల్లోనైనా వాటి ప్రేమకు అవధులుండవు. మనం ఇక్కడ చూస్తున్న ఈ వీడియోలో తల్లి ఏనుగును పిల్ల ఏనుగును చూస్తూ ఉన్నాం. ఇవి ఎప్పటి నుంచో కలిసి ఉన్నాయని అనుకుంటే పొరపాటే. తల్లి ఏనుగు నుండి పిల్ల ఏనుగు పుట్టిన వెంటనే కనిపించకుండా పోయింది. టూరిస్ట్ డిపార్ట్మెంట్ వారు తప్పిపోయిన పిల్ల ఏనుగును పట్టుకుని అడవిలో వదిలేశారు. కానీ నాలుగు సంవత్సరాల తర్వాత పిల్ల ఏనుగు బాగా పెద్దదైపోయింది. అమ్మ లేకుండానే పెరిగింది. అన్ని విద్యలు నేర్చుకుంది. అక్కడ చుట్టుపక్కల నివసించే జనుల మధ్య పెరిగింది. ఒకరోజు ఆ పరిసర ప్రాంత ప్రజలు అడవికి బయలుదేరారు. వారితో పాటు పిల్ల ఏనుగు కూడా తీసుకెళ్లారు. దాదాపు అరవై కిలోమీటర్లు నడిచిన తర్వాత పిల్ల ఏనుగుకు తన తల్లి కనిపించింది. తల్లి ఏనుగు కూడా పిల్ల ఏనుగును చూసింది. ఒకేసారి రెండు గట్టిగా అరవడం మొదలుపెట్టాయి. రెండు తమ తొండాలు పైకెత్తి ఒకదానితో ఒకటి హత్తుకున్నాయి. అక్కడి వారికి ఇది ఏమీ అర్థం కాలేదు. వెంటనే పిల్ల ఏనుగు తల్లి వైపు పరుగు పెట్టింది. తల్లి తన తొండంతో బిడ్డ తల నిమురుతూ దాని శరీరాన్నంతా నాకుతూ ఉంది. ఒకదానికొకటి గట్టిగా ఆలింగనం చేసుకున్నాయి తమ తొండాలతో. తల్లి ఏనుగు ముఖంలో ఎంతో ప్రేమ కనిపించింది. ఇది గమనించిన వాళ్ళు ఈ రెండు తల్లి బిడ్డ అనుకున్నారు. ఈ విషయాన్ని అక్కడ ఉన్న అటవీశాఖ అధికారికి తెలియజేశారు. వెంటనే వారు వచ్చి పిల్ల ఏనుగును సెపరేట్ చేయాలని ప్రయత్నించారు. సాధ్యం కాలేదు. వెంటనే తమ రికార్డులు పరిశీలించారు. నాలుగు సంవత్సరాల క్రితం తప్పిపోయిన పిల్ల ఏనుగు ఇది అని గుర్తించారు. ఈ విషయం తెలుసుకున్న చుట్టుపక్కల వాళ్ళు ఔరా అని ముక్కున వేలేసుకున్నారు.
మరి చూశారు కదా, ఒకవేళ నిజంగా మనుషుల్లో అయితే పుట్టిన వెంటనే తల్లి నుండి బిడ్డ వేరైతే ఆ తర్వాత కలిస్తే కనుక్కోగలరా అంటే ఆలోచించాల్సిందే. కానీ ఈ మూగజీవాల యొక్క ఆలోచన శక్తి, జ్ఞాపక శక్తి ఎంత అసామాన్యమైనది అన్నది దీన్ని బట్టే తెలుస్తుంది. అంతేగా మరి, తల్లి ప్రేమకు ఏదీ సాటి రాదు, అది మనుషులైనా మూగ జీవాలైనా అంతేగా. మరి ఇదండి ఇవాల్టి మన క్రేజీ టాపిక్. మరొక క్రేజీ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. And then keep watching one T V news.